హాయ్ అండి, అందరికీ నమస్కారం. అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. మీరందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. ఈరోజు విజయవాడ ఇంద్రకీలాద్రిపై శ్రీ దుర్గాదేవిని శ్రీ రాజరాజేశ్వరి దేవిగా పదకొండో రోజు పదకొండో అలంకారం అన్నమాట. అమ్మవారు ఆశ్వాయుధ శుద్ధ దశమి శ్రవణ నక్షత్రం అండి. అమ్మవారు ఈరోజు గురువారం, అక్టోబర్ రెండో తారీఖు గురువారం, ఆశ్వాయుత శుద్ధ దశమి శ్రవణ నక్షత్రం అమ్మవారిది. ఈరోజు అమ్మవారికి ఆకుపచ్చ రంగు చీరను ధరింపజేస్తారండి. ఈరోజు అమ్మవారికి అన్ని రకాల నైవేద్యాలు పెట్టవచ్చండి. ఈరోజు పళ్ళు, పాలు అన్నీ కూడా అమ్మవారికి నైవేద్యాలుగా పెట్టి ఐదు ఒత్తులతో మట్టి ప్రమిదలో దీపారాధన అనేది చేస్తే కూడా అమ్మవారికి చాలా ప్రీతికరం. మీ అందరికీ ముందుగా విజయదశమి శుభాకాంక్షలండి. ముందుగా విఘ్నేశ్వరుని ప్రార్థించి విఘ్నేశ్వరునికి బెల్లాన్ని కానీ పండును కానీ సమర్పించి ఎవరైతే చక్కగా పూజ చేసుకుంటారో ఆ ఇంట అమ్మవారి అనుగ్రహం అనేది ఉంటుందన్నమాట. ఈరోజు అన్ని రకాల పళ్ళుతో మనము శ్రీ రాజరాజేశ్వరి దేవికి మనము నైవేద్యంగా పెట్టాలండి. అమ్మవారికి ఆకుపచ్చ రంగు చీరని సమర్పిస్తారండి. ఈరోజు అమ్మవారికి ఆకుపచ్చ రంగు చీర ఎందుకంటే శ్రీ దుర్గాదేవి అవతారంలో శ్రీ రాజరాజేశ్వరి దేవి అలంకారం. ఈరోజు అమ్మవారు రాజరాజేశ్వరి దేవిగా అలంకరింపబడతారు కాబట్టి దుర్గాదేవిని శ్రీ రాజరాజేశ్వరి దేవి అలంకారం అన్నమాట. ఈరోజు రాజరాజేశ్వరి దేవి అష్టకాలు, రాజరాజేశ్వరి స్తోత్రాలు అవన్నీ కూడా చదువుకొని అమ్మవారికి ధూపదీప నైవేద్యాలతో హారతిస్తే కూడా చాలా మంచిది. నేను చిన్న బతుకమ్మని చేసుకున్నానండి, ఎలా ఉందో చెప్పండి. చిన్న బతుకమ్మ చూసారా, ప్లేట్లో చిన్న బతుకమ్మని పెట్టుకున్నాను అనమాట. ఈరోజు ఇంకా లాస్ట్ రోజు అండి. అమ్మవారి నవరాత్రులు ఎంతో అంగరంగ వైభవంగా ప్రతి ఒక్కరూ చేసుకునే ఉంటారండి. ఎందుకంటే ఒక్కొక్క రోజు ఒక్కొక్క అలంకారం, ఒక్కొక్క నైవేద్యంతో అమ్మవారు నిన్న పది రోజులతో అమ్మవారు నవమి అయిపోయింది. ఈరోజు ఆష్టాయిత శుద్ధ దశమి మూల శ్రవణ నక్షత్రం రాజరాజేశ్వరి దేవి తల్లి నా బంగారు తల్లి పండుగ ఇంక అయిపోయింది అనమాట. ఇవాళతో పదకొండు రోజుల అలంకరణ. ఈ రోజండి ఆయుధ పూజ, శమీ పూజ, శమీ వృక్షం పూజ ఇవన్నీ చేసుకుంటే కూడా చాలా చాలా మంచిదండి. ఎందుకంటే శమీ వృక్ష శమీ వృక్ష పూజ దగ్గర మనము చక్కగా ఏదన్నా మంత్రాన్ని మనం ఆ శమీ వృక్ష మంత్రం దగ్గర మనం పెట్టుకొని ఆ ఆ పేపర్ మీద రాసుకొని ఆ వృక్షం దగ్గర పెట్టి మనం నమస్కారం చేసుకుంటే అనుకున్న కోరిక అనేది నెరవేరుతుందంటారండి. ఈరోజు ఆయుధ పూజ, వాహనాల పూజ ఇవన్నీ చేసుకోవాలండి. మేమైతే నిమ్మకాయలని దుర్గాదేవి పాదాల చెంత ఉంచి అమ్మవారికి మేము కంపల్సరిగా దుర్గాదేవి దగ్గర పసుపు, కుంకుమ, ఈ కలిపినటువంటి నిమ్మకాయలని చక్కగా వాహనాలుగా కారుకి బండికి అన్నీ కూడా కట్టుకుంటాం అనమాట. ముందు వైపు వెనక వైపు ఇలా పాదాల దగ్గర ఉంచుకొని అమ్మవారికి పండుగ రోజు, పండుగ ఏ రోజు అయితే వస్తుందో లాస్ట్ రోజు, ఆ రోజు నిమ్మకాయల్ని దుర్గాదేవి పాదాల చెంత ఉంచి అమ్మవారి దగ్గర ఉంచి పూజ చేసిన తరువాత అమ్మవారి దగ్గర ఉన్నటువంటి ఈ నిమ్మకాయలని మేము వాహనాలు, కారు, బండి, సైకిలు ఏదున్నా సరే కట్టుకుంటే మనము బయటికి పోయినప్పుడు ఎటువంటి ప్రమాదాలు అనేవి జరగకుండా అమ్మవారు మనకి కాపాడతారనమాట. ఈరోజు అమ్మవారికి అన్ని రకాల పండ్లు, పాలు అన్నీ కూడా నైవేద్యంగా పెట్టాలండి. అమ్మవారికి ఈరోజు ఎర్రని పుష్పాలతోనూ అన్ని రకాల పువ్వులతో రాజరాజేశ్వరి దేవికి మనం కంపల్సరిగా రాజరాజేశ్వరి దేవికి కంపల్సరిగా అన్ని రకాల పువ్వులతో పూజ అనేది చేయాలండి. ఈరోజు రాజరాజేశ్వరి దేవి అష్టకం, రాజరాజేశ్వరి దేవి అష్టోత్తరాలు, శతనామావళి ఇవన్నీ చదువుకుంటే చాలా మంచిదండి. ఈరోజు అమ్మవారికి దానం చేయవలసినవండి. ఈరోజు అమ్మవారికి మనం పూజ చేసుకున్నప్పుడు రాజరాజేశ్వరి దేవికి మనము పువ్వులు దానం చేసిన, వస్త్రం దానం చేసిన ఏవైనా కూడా ఈరోజు చాలా మంచిది. అమ్మవారికి నేను ఈరోజు అన్ని రకాల పండ్లని నైవేద్యంగా పెట్టానన్నమాట. ఈ విధంగా ఈరోజు శ్రీ మామిడాకులు కూడా పెట్టుకుని ఈరోజు అమ్మవారికి ఎర్రని పుష్పాలతో పూజ చేసినా చాలా మంచిదండి. లేకపోతే అన్ని రకాల పుష్పాలతో పూజ చేసినా కూడా చాలా మంచిదనమాట. సింపుల్గా ఐదు ఒత్తుల దీపారాధన అనేది చేసుకున్నానండి. రాజరాజేశ్వరికి చాలా ఇష్టం అనమాట. తర్వాత పూజ గదిని అంతటిని కూడా మామిడి తోరణాలు పువ్వులతో అలంకరణ చేసుకొని సింపుల్గా ఈరోజు పదకొండో రోజు శ్రీ రాజరాజేశ్వరి దేవి పూజ అనేది చేసుకున్నాను. ఓం శ్రీ రాజరాజేశ్వరి దేవియే నమో నమః అని అమ్మవారికి కుంకుమ పూజ అనేది చేసుకోవాలి. ఓం శ్రీ రాజరాజేశ్వరి దేవియే నమః, ఓం శ్రీ రాజరాజేశ్వరి దేవియే నమః, ఓం శ్రీ రాజరాజేశ్వరి దేవియే నమో నమః అని మంత్రం చదువుకోవాలండి. అమ్మవారి అష్టోత్తరాలు, అష్టకము ఇవన్నీ కూడా చదువుకొని సింపుల్గా అయితే నేను ఈ విధంగా పూజ చేసుకున్నాను అండి. పూజ అయిన తరువాత అమ్మవారికి మనం ఇలాగా పీఠాన్ని కదపాలి. పీఠాన్ని కదపాలండి. కదిపితే మనము అమ్మవారి పీఠం ఇలా కదపాలండి. కదిపితే తర్వాత మనము సాయంత్రం కానీ లేకపోతే రే రేపు చక్కగా అమ్మవారిని మనం ఇంకా చక్కగా సర్దుకోవచ్చు అనమాట. ఈ విధంగా సింపుల్గా చేసుకున్నానండి. ఈరోజు అమ్మవారికి అష్టోత్తరాలు ఇవన్నీ కూడా నేను చదువుకుంటానన్నమాట. చూసారా, పూజ గదిని అనే అలంకరణ చేసి మీకు చూపిస్తున్నానండి. వీడియో లెంత్ ఎక్కువ అవుతుందని. ప్రతి ఒక్కరు కూడా ఇలా నిమ్మకాయలు కట్టుకోండి, బండ్లకి చాలా మంచిదండి. ఈరోజు ధూపదీప నైవేద్యాలతో అమ్మవారికి హారతిచ్చి సింపుల్గా చేసుకున్నాను అనమాట అమ్మవారికి ఈరోజు.
ఐదు ఒత్తులు దీపారాధన చేస్తానండి, అన్నింటా విజయం అనేది ఉంటుందన్నమాట. ఈరోజు అమ్మవారికి ఐదు ఒత్తులు దీపారాధన చేసి ప్రతి ఒక్కరూ కూడా నక్షత్ర హారతి, నక్షత్రం ఉన్నటువంటి ముగ్గు వేసుకొని నక్షత్ర హారతి ఇస్తే కూడా ఐదు దీపాలతో కానీ తొమ్మిది దీపాలతో హారతి ఇస్తే కూడా ఈరోజు రాజ రాజేశ్వరి దేవికి చాలా ఇష్టం అండి. అమ్మవారికి ఈరోజు అన్ని రకాల పుష్పాలతో పూజ చేస్తే కూడా చాలా మంచిదన్నమాట. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, వీడియోని షేర్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మరి ఒక మంచి వీడియోతో మీ ముందుంటాను. ధన్యవాదాలు.